ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
వసవత్వ ధూపయంతు అని మంత్రం ఇక్కడ. కానీ వీళ్ళు ధూ అనేది పెట్టుకుంటారు, వేరే కారణాలు ఉంచండి, అలా పర్వాలేదు. ఎలాగా అంటే అగ్నిదేవుడు మనకి నాలుగు రూపాల్లో శత్రువులు తొలగిస్తాడట. ఇక్కడ ఉన్న సింహాలు కూడా అగ్నికి ప్రతీకలు, శుచిత్వానికి ప్రతీకలు, శక్తికి ప్రతీక, మనకి క్షేమాన్ని కలిగిస్తాయి. యో జన అస్మభ్యం అరాతీయాత్ తం దూర్వ. నేను వేదంలో ఉండే అర్థం చెప్పటంలా, మనకి అర్థం కావడానికి సామాజికపరమైన అర్థం చెప్తున్నాను. ఓ అగ్నిదేవా, యో జన అస్మభ్యం అరాతీయాత్, మాకు అరాతి అంటే మా దగ్గర డబ్బు ఉంది, మంచి పని చేద్దామని వినియోగిద్దామని అనుకుంటాం. వాడు ఏం చేస్తాడు? ఈ మంచి పని చెయ్యనివ్వకుండా ఏదో రకంగా అడ్డం పెడతాడు వాడు. అంటే ఏమిటి? ఈ మంచి పని కోసం ఉంచినటువంటి ధనాన్ని, ప్రయోజనాన్ని దాన్ని కాస్త నాశనం చేసే ప్రయత్నం చేస్తాడు. ఇది నేను పాలిటిక్స్లోకి వెళ్ళటం లేదు, మీరు అర్థం చేసుకోండి. నిజమే, ఒకరి దగ్గర ధనం ఉంది, వ్యవస్థ ఉంది, మనుషులు ఉన్నారు, మంచి పని చేద్దామనుకుంటాడు, ఇంకోడెవడో మోకాలు అడ్డం పెడతాడు. అలాంటి అరాతియాత్, మా దగ్గర ఉన్న సంపదని మంచి పని కోసం వినియోగించకుండా చేసేలా చేస్తాడేమో, దయచేసి అలాంటి వాణ్ణి తొలగించు. యశ్చ నహ ద్వేషతే, ఇంకొకడు ఉంటాడు, మేం పని చేయడం మొదలుపెట్టేదాకా ఆగుతాడు, మన పని కాస్త సగంలో చెడగొడతాడు. పనస్సలు చెయ్యనివ్వకపోతే ఎప్పుడప్పుడు చేసుకుంటాం, కానీ మనం పని చేస్తుంటే పని కట్టుకుని మధ్యలో వేలు పెట్టి ఇంకోటి ఏదో చేసి ఈ పని కాస్త నాశనం చేస్తాడు ఒక్కడు. అంటే తన అధికార మతంతో కావచ్చు, ద్వేషంతో కావచ్చు, దేనివల్ల కూడా. ఇక మూడోవాడు ఎవడు తెలుసునా? యో నిందాశ్చ తం దూర్వ. మమ్మల్ని పనిగట్టుకుని ఏదో మీడియాలో కానీ మరో దాంట్లో కానీ మీటింగుల్లో కానీ పనిగట్టుకుని మనల్ని అనరాని మాటలంటూ మానసిక క్షోభకి గురి చేస్తాడు. నిందాశ్చ, నిందించడం అంటే ఎదట తప్పుంటే ఎత్తి చూపించు, తప్పు లేదు, తప్పు లేకపోయినా పనిగట్టుకు దూషణ చేస్తాడు వాడు. యో నిందాశ్చ అంటే వృధాగా విమర్శించేవాడు, అహంకారంతో చెలరేగిపోయి మన మానసికంగా దెబ్బతీయాలనుకునేవాడు. ఇక నాలుగో వాడు ఎవరో తెలుసునా? వాడు ఇంకా ప్రమాదం. అస్మాన్ దిప్సాశ్చ అంటే చాప కింద నీరులా ఉంటాడు వాడు. దిప్స అంటే అవకాశం దొరికితే మనని చంపడానికైనా చూస్తాడు, మనల్ని సమాజంలోంచి లేకుండా చేయడానికైనా చూస్తుంటాడు. అలాంటి వాడిని బాబు మస్మసాత్కురు, వాళ్ళని నాశనం చెయ్యవయ్యా. ఇది అగ్నికి ప్రార్థన. అంటే నాలుగు సింహాల గుర్తు దేనికి సమాధానం అన్నమాట? సమాజంలో ఉన్న నాలుగు రకాల ద్రోహ శక్తుల గురించి మీరు జాగ్రత్త పడండి. ఒకడెవడో వనరులు అన్నీ ఉన్నప్పటికీ కార్యక్రమానికి భంగం చేసేవాడు, వాణ్ణి గుర్తుపెట్టుకోండి. రెండవది ఏమిటి? కార్యక్రమ ప్రారంభమైతే ఇది పది మందికి ఉపయోగిస్తోంది అనడం కంటే ఫలానా వాడికి కీర్తి వస్తోంది అని చెప్పి పనిగట్టుకు నాశనం చేసేవాడు ఉంటాడే, వాణ్ణి గుర్తుపెట్టుకోండి. మూడవది వృధాగా విమర్శించేవాడు. దాంట్లో మంచి ఉన్నా గమనించడు, చెడు మాత్రమే చూచి చెడు మాత్రమే ఊహించుకుని ఇలాంటి దానికి ప్రయోజనం ఏమిటి అనేవాడు ఉంటాడు. వాణ్ణి కూడా మీరు జాగ్రత్త పడండి. నాలుగవ వాడు మరింత ప్రమాదకారి. సమాజానికి క్షేమం కలిగించేవాడు ఉంటే వాడు ఎలా నాశనం అవుతాడా అని చూసేవాడు. ఇలాంటి వాళ్ళని మనం గత చరిత్రలో చూచాం. మన సం మన సమాజం కోసం సాహసవీరులందరూ మహానుభావులు ఉన్నారు, అలాంటి వాళ్ళని చూచాం. సంఘ విద్రోహం చేస్తూ సంఘ నిర్మాణం కోసం కష్టపడ్డ ఎందరెందరో మహానుభావుల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని చూచాం. అందుకని నాలుగు సింహాల గుర్తు దేనికనమాట? మనలో ఉండే నాలుగు దుష్ట శక్తులు. మనలో ఉంటే మన వ్యక్తి లోపల కాదు, మన వ్యక్తి లోపల ఉంటాయి, లేదు సమాజం లోపల ఉంటాయి. అందుకనే ప్రభుత్వ లాంఛనముగా నాలుగు సింహాల బొమ్మ అక్కడ పెట్టి కింద గుర్రాన్ని నీలో ఉన్న శక్తి ఇంత గొప్పది అని చెప్పడానికి, యువతల పక్కని ఎద్దు, మధ్యలో చక్రము, ఈ అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం.